బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాల తర్వాత తొమ్మిదోసారో పదోసారో బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ బీసీల వ్యతిరేక బడ్జెట్. ఈ బడ్జెట్లో బీసీలకు డెబ్బై కోట్ల మంది బీసీలకు అల్లికి అల్లి సున్నాకు సున్నా, ఏమీ లేదు. ఇలా వీళ్ళు కాగితాల మీద అంకెలు తప్ప సంఖ్యలు తప్ప బీసీల జీవితాలను మార్చేటువంటి బడ్జెట్ ఇది కాదు. మేము గతంలో దేశవ్యాప్తంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉద్యమం చేస్తూనే ఉన్నాం. నరేంద్ర మోదీ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, మీరంటే మాకు గౌరవం ఉంది. మీరు పొద్దున లేస్తే ఈ దేశం అఖండ భారత్ కావాలి, స్వర్ణ భారత్ కావాలని నినాదాలు ఇస్తుంటారు. మేము దానికి ఏం వ్యతిరేకం కాదు, ఇవ్వండి. ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి డెబ్బై కోట్ల మంది బీసీలను ఈ దేశం ఎదుగుతున్నట్టు ఎదిగిన కులాలతో అభివృద్ధి చేయకుండా బడ్జెట్ కేటాయించకపోతే అఖండ భారత్ ఎట్టయితుంది? డెబ్బై మంది డెబ్బై కోట్ల మంది బీసీలను ఆకలితో అలమటిస్తే, అభివృద్ధి కుంటుపడితే, అభివృద్ధికి నోచుకోకపోతే అఖండ భారత్ ఎట్లయితుంది? స్వర్ణ భారత్ అంటాడు, స్వర్ణ భారత్ ఎట్టయితుంది? కేవలం పిడికెడు శాతం లేనటువంటి వాళ్ళు, పిడికెడు శాతం లేనటువంటి వాళ్లకు బడ్జెట్ కేటాయిస్తే స్వర్ణ భారత్ అవుతుందా? ఈ దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు తొంభై శాతం ఉన్నారు. యాభై మూడు లక్షల కోట్లకు పైగా కేంద్ర బడ్జెట్. యాభై మూడు లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్లో బీసీల సంక్షేమానికి బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే కనీసం ఇరవై ఐదు లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించాలి. కానీ ఇరవై ఐదు కోట్లు కూడా కేటాయించాలి, ఇరవై ఐదు వేల కోట్లు కూడా కేటాయించలేదు. ఈ బడ్జెట్ బీసీల కోసం కేటాయించిన బడ్జెట్ ఈ దేశంలో ఉన్న డెబ్బై కోట్ల మందికి పంచితే పెప్పర్మెంట్లు కూడా రావు, పిల్లలు తినేటువంటి పెప్పర్మెంట్లు కూడా రావు. మరి ఎన్నడూ బీసీల జీవితాలు మారుతాయి? బీసీల చదువుకు భరోసా ఏది? విద్యకు భరోసా ఏది? ఉపాధికి భరోసా ఏది? ఉద్యోగాలకు భరోసా ఏది? వృత్తికి భరోసా ఏది? అంటే ఇంకా స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాల తర్వాత కూడా మేము ఆకలి చావులు చావాలన్నా, మా వృత్తులు పోయి ఉపాధి పోయి అన్నమో రామచంద్ర అనుకుంటూ వలస పోవాలన్నా, ఇవాళ మేము ఆత్మగౌరవంతో జీవించొద్దా? ఈ బడ్జెట్ ఎవరు అయ్యా జాగీరు, ఎవరి తాత సొత్తు? ఈ బడ్జెట్ మాది, మా చెమట చుక్కలు. మేము పన్నులు కడితేనే యాభై మూడు లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్ అయింది. మేము కష్టం చేస్తేనే, మేము బట్టలు నేస్తే, బట్టలు కుడితే, కుండలు చేస్తే, బట్టలు ఉతికితే, ఇవాళ మొత్తం సకల వృత్తులు చేస్తే ఈ కేంద్ర బడ్జెట్ అయింది. ఈ కేంద్ర బడ్జెట్ మీద అరశాతం లేని వాళ్ళు కూర్చొని బీసీలను ఇలా అన్యాయం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటామా? ఇలా బడ్జెట్ ఏమి ఇస్తుర్రు? అప్పులేమో ఇలా బడ్జెట్లో చూపించారు. భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల మందికి ప్రతి నెత్తికి ప్రతి ఒక్కరికి లక్షా నలభై ఆరు వేల కోట్ల అప్పు బడ్జెట్లో కేటాయించారు. అంటే డెబ్బై కోట్ల మంది బీసీలకు ఈ లెక్కన ప్రతి డెబ్బై కోట్ల మంది బీసీలకు ఒక్కొక్కరికి లక్ష నలభై ఆరు వేల కోట్లు అప్పు వేసింది మీద. మరి అప్పు వేసినావు కానీ సంపదలో మా వాటా ఏది? బడ్జెట్లో మా వాటా ఏది? అప్పులనేమో బీసీల నెత్తి మీద చేసినావు లక్ష నలభై ఆరు వేల కోట్లు. సంపదలో కూడా మాకు లక్ష కోట్లని లక్ష లక్ష రూపాయలని ఇవ్వాలి కదా, లక్ష పోని యాభై వేలని ఇవ్వాలి కదా, యాభై పైసలు ఇచ్చేది మాకు. అంటే బీసీలు ద్వితీయ శ్రేణి పరులా? బీసీలు ఏం అడగరనుకుంటున్నావా? ఈ బడ్జెట్లు ఈ బడ్జెట్లతోటి బీసీల బతుకులు మారాయి. ఈ బడ్జెట్లు బీసీ వ్యతిరేక బడ్జెట్, బీసీలను ఇంకా చీకటి యుగంలోకి నెట్టేటువంటి బడ్జెట్. కాబట్టి ఈ బడ్జెట్ బీసీలను నిష్ప్రయోజనం కాబట్టి ఈ బడ్జెట్ను మేము తిరస్కరిస్తున్నాం.
రాష్ట్రంలో చూసుకున్నట్టయితే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తామంటూ కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ లో హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీకి అన్ని అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నప్పటికీ ఎందుకు అమలు కాలేకపోతుందంటారు?
ఇప్పుడు పార్టీల వైఖరి ఎట్లుందంటే పైకి ఏమో తానా అంటున్నారు, సై సై అంటున్నారు, కానీ వాళ్ళ మనసులో మాత్రం నైనై అంటున్నారు. పార్టీలు బిల్లు పెట్టేటప్పుడు నలభై రెండు శాతం బిల్లు పెట్టినప్పుడు మద్దతు ఇచ్చారు, చట్టం చేసేటప్పుడు మద్దతు ఇచ్చారు. కానీ అందరూ శాకాహారులే, రొయ్యల ముఠ మాయమైనట్టు అందరూ శాకాహారులే, కానీ రొయ్యల ముఠ మాయమైంది. ఇవాళ నలభై రెండు శాతంకు అందరూ అనుకూలమే, మరి ఢిల్లీలో ఎందుకు అమలు కాదు? అమలు చేయాల్సినటువంటి బీజేపీ ఎక్కడ పోయింది? అమలు కోసం కొట్టాడాల్సినటువంటి కాంగ్రెస్ ఎక్కడ దాచుకుంది? బీజేపీని కాంగ్రెస్ను నిలదీయాల్సినటువంటి బీఆర్ఎస్ ఎడ దాచుకుంది? అంటే ఈ మూడు పార్టీలు వాళ్ళ జెండాలు వేరే, వాళ్ళ జెండాలు వేరు. టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ జెండాలు వేరు, కానీ వాళ్ళ ఎజెండా ఒకటే. వాళ్ళ ఎజెండా ఏంటంటే బీసీలను మెజార్టీ ఉన్నారు కాబట్టి వీళ్ళని పీఠాల మీద కూర్చోబెట్టొద్దు, వీళ్ళని పాలకులుగా చూడొద్దు. వీరి కనుక ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైతే ఇవాళ స్థానిక సంస్థలు అంటారు, రేపు ఎమ్మెల్యేలు అంటారు, ఆ తర్వాత ముఖ్యమంత్రి పీఠం గుంజుకుంటారు. కాబట్టి వీళ్ళని ఆదిలోనే తొక్కేయాలని ఒక కుట్రతోటి ఒక కుట్రతోటి వంద శాతం కుట్రతోటి బీసీ రిజర్వేషన్ల వాదాన్ని, బీసీ రిజర్వేషన్ల ఉద్యమాన్ని బలహీనం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ సిట్టులు పొట్టులు అని పెట్టారు. అందులో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ కేసులు, బీసీ రిజర్వేషన్ల ఉద్యమం వచ్చినప్పుడే ఫోన్ ట్యాపింగ్ కేసులు, అదేవిధంగా సింగరేణి కేసులు, సిట్టులు, అదేవిధంగా విచారణ పేరు మీద పిలుస్తారు. ఇది బక్వస్. వాళ్ళందరూ కూడబలుక్కుని, వాళ్ళందరూ రాత్రిలు అందరూ చీకటి ఒప్పందం చేసుకుని బీసీ సమాజాన్ని, ప్రజలను మోసగించడానికే. ఇలా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని అందరూ తెలుసు, ఎందుకు అరెస్ట్ చేయరు? అరెస్ట్ చేయొచ్చు కదా. అదేవిధంగా ఇలా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మేం కాదు, బీఆర్ఎస్ భవన్లో కూర్చున్నప్పుడు ఆ పంచాంగం చెప్పేటాయన చెప్పిండు, ముఖ్యమంత్రి గారు మూడో చెవు ఉంది అందరిది వింటున్నాడు, మూడో కన్ను ఉంది అందరు చూస్తున్నాడు అని. అప్పుడు సప్పట్లకు వచ్చారు కదా. ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ నాటకాలు.
రాజకీయ పార్టీలు రాష్ట్రంలో డ్రామాలు ఆడుతున్నాయి. ఆ డ్రామాలను రక్తి కట్టిస్తూ, మంచి రక్తి కట్టించి బీసీ సమస్యలు రాకుండా, బీసీ రిజర్వేషన్ల వాదం తెర మీదకి రాకుండా మున్సిపల్ ఎన్నికలు జరిపి ఇవాళ బీసీలను గోలు కొట్టి మోసం చేయాలని చూస్తున్నారు. బిడ్డ, మీ యొక్క బీసీ వ్యతిరేక వైఖరి, మీ యొక్క బీసీ వ్యతిరేక యొక్క భావన బీసీ సమాజం గమనిస్తుంది. పిల్లి పాలు తాగేటప్పుడు అనుకుంటుందట ఎవరు చూస్తలేరని, కానీ అన్ని గమనిస్తుంది బీసీ సమాజం. సమయం సందర్భం వచ్చినప్పుడు ఈ అగ్రకుల రాజకీయ పార్టీలను రెండు కిలోమీటర్ల గోతి దువ్వి వాళ్ళని రాజకీయంగా బొంద పెడితే తప్ప బీసీలకు ఇలా శాంతి లేదు. కాబట్టి ఖచ్చితంగా మా పోరాటం నలభై రెండు శాతం కోసం పోరాడుతూనే ఉంటాం.